ఒక ఎమోషనల్ సీన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఒక భార్య తన భర్త కోసం నీళ్లు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ దారి మొత్తం కొండలు రాళ్లతో నిండిపోయి ఉంటుంది. ఇంతలోనే అనుకోకుండా ఆమె కాలు జారి ఆ ఎత్తైన కొండపై నుంచి కింద పడిపోతుంది. విషయం తెలియగానే భర్త పరిగెట్టుకుంటూ వస్తాడు. రక్తపు మడుగులో ఉన్న భార్యను చూసి తట్టుకోలేకపోతాడు. ఎలాగైనా సరే ఆమెను కాపాడుకోవాలని చెప్పి ఆ ఆపద సమయంలో దాదాపు యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఆ కొండదారిలో ఆమెను మోసుకుంటూ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. కానీ పాపం హాస్పిటల్కి చేరేసరికి చాలా ఆలస్యమైపోతుంది. ఆమె ప్రాణాలు అప్పటికే గాల్లో కలిసిపోతాయి. కేవలం ఊరి ముఖద్వారం దగ్గర అడ్డుగా నిలబడ్డ ఆ కొండ వల్లే టైంకి హాస్పిటల్కి వెళ్ళలేక తన భార్య చనిపోయిందని అతనికి అర్థమైపోతుంది. ఆ కొండ తన జీవితాన్ని నాశనం చేసిందని ఆవేదన చెందుతాడు. ఆ బాధలో, ఆ కోపంలో తన దగ్గరున్న ఒక్కనొక్క మేకను అమ్మేస్తాడు. ఆ డబ్బుతో ఒక సుత్తి, ఉలి కొంటాడు. ఇంకా తన జీవిత లక్ష్యం ఒకటే, తన భార్య చావుకి కారణమైన ఆ కొండని పగలగొట్టి ఊరి జనం కోసం దారి చేయాలని బలంగా నిర్ణయించుకుంటాడు. అసలు ఇతనెవరు, ఎందుకింత కసి అనేది తెలుసుకోవాలంటే మనం ఈ కథలో కొంచెం వెనక్కి వెళ్దాం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మాంజీ ఒక నిరుపేద కుటుంబంలో పుడతాడు. అప్పట్లో ఉన్న ఆచారాల వల్ల చిన్నప్పుడే అతనికి పెళ్లి కూడా చేసేస్తారు. అయితే వాళ్ళ నాన్న అప్పటికే ఊరి జమీందారు దగ్గర చేసిన అప్పు తీర్చలేకపోతాడు. దానికి బదులుగా జమీందారు కొడుకు మాంజీ వాళ్ళ నాన్నను దారుణంగా కొరడాతో కొడతాడు. ఆ దెబ్బల నుంచి తప్పించుకోవడానికి ఆ తండ్రి గత్యంతరం లేక చిన్న వయసులో ఉన్న మాంజీని జమీందారు దగ్గర పనికి వదిలేస్తాడు. కానీ మాంజీకి ఆ బానిస బతుకు ఇష్టం ఉండదు. అందుకే అక్కడి నుంచి పారిపోతాడు. ఆ కొండలు దాటుకుని రైలు పట్టాలు వెంబడి నడుచుకుంటూ తన ఊరికి చాలా దూరంగా వెళ్ళిపోతాడు. అలా పారిపోయిన మాంజీ బయట ప్రపంచంలో సుమారు ఏడు సంవత్సరాలు గడుపుతాడు. ఏడేళ్ల తర్వాత మాంజీ మళ్ళీ తన ఊరికి తిరిగి వస్తాడు. సిటీలో ఉండి రావడం వల్ల అతని వేషధారణ, స్టైల్ అంతా మారిపోయి చూడడానికి చాలా హుషారుగా కనిపిస్తూ ఉంటాడు. ఊర్లోకి రాగానే అక్కడ ఒక అమ్మాయి సంతలో బొమ్మలు అమ్ముకుంటూ కనిపిస్తుంది. ఆమెను చూడగానే మాంజీ చూపు తిప్పుకోలేకపోతాడు. అంతలోనే ఆ అమ్మాయిని చూసి సిగ్గుపడి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఒక లోకల్ రౌడీ ఆమెను ఏడిపిస్తూ ఉంటాడు. ఆమె కోపంతో కింద ఉన్న ఆవు పేడ తీసి ఆ రౌడీ మీద విసిరేస్తుంది. కానీ అది గురి తప్పి వచ్చి నేరుగా మాంజీ ముఖానికి తగులుకుంటుంది. అలా ఒక విచిత్రమైన ఫన్నీ సంఘటనతో వాళ్ళిద్దరి పరిచయం మొదలవుతుంది. సరిగ్గా అదే టైంలో పక్కన ఉన్న టౌన్లో జనాల గోల వినిపిస్తుంది. వెళ్ళి చూస్తే ప్రభుత్వం కుల వివక్షను, అంటరానితనాన్ని రద్దు చేసిందని, ఇంకపై అందరూ సమానమే అని చట్టం చేసినందుకు అందరూ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇకపై ఎవరికీ భయపడాల్సిన పని లేదు, తల ఎత్తుకొని బ్రతకొచ్చు అని మాంజీ కూడా ఆనందంతో ఆ జనంలో కలిసి డ్యాన్స్ వేస్తాడు. ఆ సంతోషంలో అమ్మాయికి బాగా చెప్పి ఆ కొండ దాటుకుని తన సొంత గూడెం వైపు వెళ్తాడు. కానీ ఇక్కడ అసలు నిజం అక్కడికి వెళ్ళేదాకా అతనికి తెలీదు. ఏడేళ్ల తర్వాత మాంజీ ఎంతో ఆశగా తన ఊర్లోకి అడుగు పెడతాడు. బయట ప్రపంచం మారింది కదా, ఊరు కూడా మారిపోయి ఉంటుందేమో అనుకుంటాడు. కానీ అక్కడ పరిస్థితి ఏమాత్రం ఒక్క అంగుళం కూడా మారదు. పాత జమీందారు కొడుకు ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మరింత క్రూరంగా తయారైపోయి ఊరిని తన గుప్పెట్లో పెట్టుకుని ఉంటాడు. మాంజీ ఎంతో ఉత్సాహంగా ఆ చిన్న జమీందారు దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడతాడు.
కానీ ఆ జమీందారికి మొత్తం అర్థమైపోతుంది. ఈ స్టైలిష్ కుర్రాడు మరెవరో కాదు, ఏడేళ్ల క్రితం తన దగ్గర నుంచి పారిపోయిన జీతగాడే అని తెలుసుకుంటాడు. సో వెంటనే అసహ్యించుకొని కిందకి నెట్టేస్తాడు. ఇప్పుడు కులం లేదు, చట్టాలు మారాయి, అందరూ సమానమే అని మాంజీ నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ అధికారం మత్తులో ఉన్న జమీందారికి అవేవీ కనిపించవు. మాంజీ మాట వినకుండా మనుషులతో దారుణంగా కొట్టిస్తాడు. రక్తం కారుతున్న గాయాలతో మాంజీ తన ఇంటికి వెళ్తాడు. అక్కడ ఓదార్పు దొరుకుతుందనుకుంటే వాళ్ళ నాన్న కూడా కోపంతో కొడతాడు. ఇన్నాళ్ళు ఇంటికి దూరంగా ఉండడం వల్ల కనీసం చనిపోయేటప్పుడు తన తల్లి ముఖం కూడా చూడలేకపోయాడన్న బాధ అతన్ని వెంటాడుతుంది. సరే, జరిగింది ఏదో జరిగింది. చిన్నప్పుడు మాంజీకి పెళ్లి చేసిన అమ్మాయిని ఇప్పుడు ఇంటికి తీసుకొద్దామని చెప్పి కుటుంబ సభ్యులు నిర్ణయించుకుంటారు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ నాన్న దీనికి ఒప్పుకోడు. నా కూతురికి వేరే సంబంధం చూశాను, మీ ఇంటికి పంపను అని తెగేసి చెప్తాడు. సో రెండు కుటుంబాల మధ్య గొడవ పెద్దదైపోయి కొట్టుకునేదాకా వెళ్తుంది. సరిగ్గా అప్పుడే ఆ అమ్మాయి ఇంటి లోపల నుంచి బయటకు వస్తుంది. ఆమెను చూడగానే మాంజీకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే ఇందాక ఊరు బయట సంతలో తన ముఖం మీద పేడ కొట్టింది ఎవరో కాదు, తన చిన్ననాటి భార్య ఫగునియానే అని మాంజీకి అర్థమవుతుంది. ఇంకా మాంజీ వెనక్కి తగ్గేదే లేదు అన్నట్లు నా భార్యని వేరే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తే ఊరుకోను అని మామగారికి వార్నింగ్ ఇస్తాడు. దాంతో వాళ్ళు మాంజీని బయటికి గెంటేస్తారు. అయినా సరే మాంజీ వదలడు. ఆమె చుట్టూ తిరుగుతూ రకరకాలుగా ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నించి చివరికి ఆమె ప్రేమను గెలుచుకుంటాడు. పెద్దవాళ్ళు ఒప్పుకోరని చెప్పి మాంజీ ఆమెను తీసుకుని ఊరు నుంచి పారిపోతాడు. వాళ్ళని పట్టుకోవడానికి మనుషులు వస్తుంటే బురదలో చిత్తడి నేలలో దాక్కుంటూ చావు అంచుల దాకా వెళ్ళి ప్రాణాలు కాపాడుకుంటారు. కొన్నాళ్ళకు వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఒక పాప, బాబు పుడతారు. వాళ్ళ చిన్న ప్రపంచం చాలా అందంగా ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. కానీ విధికి ఆ ఆనందం ఎంతోసేపు నచ్చలేదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆ దురదృష్టకరమైన రోజు రానే వస్తుంది. అప్పటికి ఫగోనియా నిండు గర్భవతి. అయినా సరే కొండ మీద పనిచేస్తున్న భర్త కోసం అన్నం నీళ్లు తీసుకుని ఆ ఎత్తైన కొండ ఎక్కుతుంది. ఎండ తీవ్రతకు అలసట వల్ల ఊరి ముఖద్వారం దగ్గర ఉన్న కొండదారిలో ఆమె కాలు జారి అమాంతం లోయలో పడిపోతుంది. ఆ ప్రాంతం ఎంత వెనకబడి ఉందంటే కనీసం దగ్గరలో హాస్పిటల్ కూడా ఉండదు. ఆ కొండ అడ్డం ఉండడం వల్ల యాభై ఐదు కిలోమీటర్లు తిరిగి టౌన్కి వెళ్లాల్సి వస్తుంది. మాంజీ తన భార్యను భుజాన వేసుకుని ఆ హాస్పిటల్కి చేరే లోపే ఆమె ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కేవలం ఆ కొండ అడ్డంగా ఉండడం వల్లే తన భార్య చనిపోయిందని మాంజీ తట్టుకోలేకపోతాడు. ఆ కొండ తన ప్రపంచాన్ని కూల్చేసింది. ఇంకా ఇలాంటి కష్టం ఊర్లో ఎవరికి రాకూడదని బలంగా నిర్ణయించుకుంటాడు. తన దగ్గర ఉన్న చివరి మేకను అమ్మేసి ఆ డబ్బుతో ఒక సుత్తి, ఉలి కొంటాడు. ఆ కొండ అహంకారాన్ని అణిచేస్తానని చెప్పి కొండను పగలగొట్టి మధ్యలోంచి దారి చేస్తానని ఒంటరిగా యుద్ధం ప్రకటిస్తాడు. మాంజీ ఎప్పుడైతే ఆ కొండను పగలగొట్టి దారి తీస్తానని శపథం చేస్తాడో ఊర్లో జనాలందరూ కూడా అది విని నవ్వడం మొదలు పెడతారు. వీడికి పిచ్చి పట్టింది, కొండతో పెట్టుకుంటున్నాడు అని ఎగతాళి చేస్తారు. రకరకాలుగా మాట్లాడుకుంటారు. కానీ మాంజీ అవేవీ పట్టించుకోడు. తన లక్ష్యం మీద తప్ప వేరే దేని మీద ధ్యాస పెట్టడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. జనం మాటలు మారుతాయి. కానీ మాంజీ పని మాత్రం మారదు. చూస్తుండగానే రెండేళ్లు గడిచిపోతాయి. సుత్తి ఉలి అరిగిపోతూ ఉంటాయి. కొత్తవి వస్తూ ఉంటాయి. అలా ఏకంగా ఐదేళ్లు గడిచిపోతాయి.
తర్వాత ఇతని పట్టుదల గురించి విన్న ఒక పేపర్ రిపోర్టర్ అక్కడికి వస్తాడు. అప్పటికే మాంజీ టైం వేస్ట్ అవ్వకూడదని ఇంటికి వెళ్ళడం కూడా మానేసి ఆ కొండ మీద చిన్న గుడారం వేసుకుని ఉంటూ రాత్రి పగులు తేడా లేకుండా పనిచేస్తుంటాడు. ఏడాది తర్వాత ఆ రిపోర్టర్ మళ్ళీ వస్తే మాంజీ ఇంకా అలాగే పనిచేస్తూ ఉండడం చూసి షాక్ అయిపోతాడు. అసలు మనిషికి ఇంత మొండితనం ఎలా సాధ్యమని ఆశ్చర్యంగా మాంజీని అడుగుతాడు. దానికి మాంజీ చాలా కూల్గా, జనం నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు, నా జీవితం నాశనం చేసుకుంటున్నాను అనుకుంటున్నారు, కానీ ఇది నా మనసు పని, నేను అనుకున్నట్టు కొండ పగిలేదాకా వదిలేదే లేదు అని గట్టిగా చెప్పేస్తాడు. ఆ మాట విన్న రిపోర్టర్ నవ్వుతూ, సరే నువ్వు నిజంగా కొండను పగలు కొడితే నీ ఫోటో పేపర్లో వేస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆరేళ్ళు గడిచిపోతాయి. మాంజీ కష్టానికి ఫలితం మెల్లగా కనిపిస్తూ ఉంటుంది. కొండ మధ్యలోంచి చిన్న దారి తయారవుతుంది. జనం ఆ దారిలో వెళ్ళడం మొదలు పెడతారు. దానివల్ల వాళ్ళ ప్రయాణంలో ఒక గంట సమయం ఆదా అవుతుంది. అప్పుడు ఆ రిపోర్టర్ మళ్ళీ అక్కడికి వస్తాడు. అయితే ఈసారి అతను కొంచెం బాధలో ఉంటాడు. తను కాలేజీ రోజుల్లో నిజాయితీగా పనిచేద్దాం అనుకున్నానని, కానీ ఇప్పుడు పొలిటీషియన్స్ పౌరుల వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయానని మాంజీతో బాధను పంచుకుంటాడు. అప్పుడు మాంజీ చాలా అమాయకంగా, అయితే వేరే వాళ్ళ కిందెందుకు, నీ సొంత పేపర్ నువ్వే పెట్టుకోవచ్చు కదా అని అడుగుతాడు. దానికి రిపోర్టర్ నవ్వుతూ, పేపర్ పెట్టడం అంటే మాటలా, అదంతా ఈజీ కాదు అంటాడు. దానికి మాంజీ ఒక మాట అంటాడు, ఎందుకు కొండలు పగలగొట్టడం కంటే కష్టమా అని అంటాడు. ఆ ఒక్క మాటతో రిపోర్టర్కి దిమ్మ తిరిగిపోతుంది. ఒక సామాన్యుడు కొండనే పగలగొడుతున్నప్పుడు తను ఒక పేపర్ పెట్టలేడా అని రియలైజ్ అయిపోతాడు. తర్వాత కొండ మధ్యలో దారి మాత్రం పెద్దదవుతుంది, కానీ సరిగ్గా అప్పుడే విధి మరొక పరీక్ష పెడుతుంది. ఆ ప్రాంతంలో భయంకరమైన కరువు వస్తుంది. చుక్క నీరు దొరక్క జనం, జంతువులు ఊరి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. మాంజీ వాళ్ళ నాన్న కూడా మనవాళ్ళని తీసుకుని వెళ్ళిపోతూ మాంజీని కూడా రమ్మంటాడు. వానలు పడ్డాక మళ్ళీ వద్దాము అంటాడు. కానీ మాంజీ రాను అని తెగేసి చెప్పేస్తాడు. తన దగ్గర దాచుకున్న డబ్బంతా కూడా నాన్న చేతిలో పెట్టి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడే ఉండిపోతాడు. ఎండలు మండిపోతూ ఉంటాయి. గొంతు తడపడానికి నీరు కూడా ఉండదు. దాహం తట్టుకోలేక మాంజీ ఒక ఎండిపోయిన బావిలోకి దిగి ఆ అడుగున బురదలో ఉన్న కొంచెం తడిని పీలుస్తూ ప్రాణాలు నిలబెట్టుకుంటాడు. అలాంటి చావు బ్రతుకుల మధ్యలో కూడా అతను పని ఆపడు. అలా ఒకరోజు నీరసంతో కొండను పగలగొడుతూ ఉంటే అద్భుతం జరిగినట్టు రాయి పగిలి లోపల నుంచి ఒక గుహ లాంటిది ఏర్పడి నీటి ఊట బయటపడుతుంది. మాంజీ సంతోషంతో ఆ నీళ్లు తాగి అక్కడే ఉన్న ఆకులు అలమలు తింటూ మళ్ళీ బలం తెచ్చుకుంటాడు. ప్రకృతి కూడా ఇతన్ని ఆపలేకపోతుంది అని అనుకునే లోపే ఒక విషపు పాము వచ్చి మాంజీ కాలి బొటన వేలికి కాటు వేస్తుంది. క్షణాల విషం పాకడం మొదలవుతుంది. తల తిరిగిపోతూ ఉంటుంది. కళ్ళ ముందు చీకటి కమ్మేస్తూ ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ప్రాణం దక్కాలంటే ఏం చేయాలో మాంజీకి అర్థమవుతుంది.
ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కాలి బొటన వేలికి ఒక గుడ్డను గట్టిగా కడతాడు. దాని మీద తన ఉలిపెట్టి చేతిలో ఉన్న సుత్తితో ఒక్క దెబ్బ వేసి సొంత కాలి వేలిని నరికేస్తాడు. ఆ దెబ్బకి ఆ నొప్పికి తట్టుకోలేక అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. ఎంతసేపు పడి ఉన్నాడో తెలియదు కానీ ఆకాశం బద్దలైనట్లు ఉరుముల శబ్దానికి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే వాన దంచి కొడుతూ ఉంటుంది. ఆ వానతో ఊరి కరువు తీరుతుంది, నీటి కష్టాలు పోతాయి. కొన్నాళ్లకు ఊరి జనం కూడా తిరిగి వచ్చేస్తారు. వచ్చిన వాళ్ళకి అక్కడ సీన్ చూసి మైండ్ బ్లాక్ అయిపోతుంది. మాంజీ కష్టం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ కొండ దాటడానికి ఇంతకు ముందు కంటే రెండు గంటల సమయం తక్కువ పడుతుంది. కొండ మధ్యలో ఒక క్లియర్ దారి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనిషి చేసే పని కాదు, ఏదో అద్భుతమని ఊరి జనం ముక్కున వేలేసుకుంటారు. ముఖ్యంగా మాంజీ వాళ్ళ నాన్న ఇన్నాళ్ళు మేకనమ్మేసి సుత్తికొన్నవరా దరిద్రుడా అని తిట్టిన తండ్రే ఇప్పుడు కొడుకు చేసిన పని చూసి గర్వపడతాడు. నేనే గుడ్డివాడినరా, నిన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు సాధించావు అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుని కొడుకును హత్తుకుంటాడు. కొంతకాలానికి ఆ పాత రిపోర్టర్ మళ్ళీ మాంజీని కలవడానికి వస్తాడు. అప్పుడు నీ సొంత పేపర్ పెట్టుకోవచ్చు కదా అని మాంజీ అన్న మాటలకు ఇన్స్పైర్ అయిపోయి నిజంగానే అతను సొంత న్యూస్ పేపర్ స్టార్ట్ చేసి ఉంటాడు. మాంజీని చూసి సూపర్, అదరగొట్టావు, జిందాబాద్ అంటూ పొగిడి ఒక ఫోటో తీసుకుంటాడు. సీన్ కట్ చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆ ప్రాంతానికి వస్తారు. ఆ రిపోర్టర్ మాంజీని ఆమె దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడ సభలో జనం తాకిడికి స్టేజ్ విరిగిపోతూ ఉంటే జనం మధ్యలో నుంచి మాంజీ వెళ్ళి ఆ స్టేజ్ కూలిపోకుండా కింద నుంచి తన భుజాలతో మోస్తాడు. ఆ గ్యాప్లో ప్రధానితో మాట్లాడే ఛాన్సు దొరుకుతుంది. మా ఊరికి రోడ్డు కావాలి తల్లి అని అడుగుతాడు. ఆమె సంతోషించి తన మెడలో ఉన్న పూలదండ తీసి మాంజీకి వేస్తుంది. కరెక్ట్గానే అదే టైంలో ఆ రిపోర్టర్ ఫోటో తీస్తాడు. అప్పటికి మాంజీ కొండను పగలు కొట్టడం మొదలుపెట్టి పన్నెండేళ్లు గడుస్తాయి. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ వస్తుంది. పాత జమీందారు కొడుకు ముఖియా ఇప్పుడు ఈ ఊరి ప్రెసిడెంట్ అయిపోయి ఉంటాడు. పేపర్లో మాంజీకి ప్రధానితో ఉన్న ఫోటో చూసి ఒక కుట్ర పన్నుతాడు. మాంజీ పేరు చెప్పి గవర్నమెంట్ దగ్గర డబ్బులు కొట్టేయాలని ప్లాన్ చేస్తాడు. కాలం తిరుగుతూ ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వస్తుంది. గవర్నమెంట్ ఆ ఊరి రోడ్డు కోసం ఇరవై లక్షలు మంజూరు చేస్తుంది. కానీ ఆ డబ్బంతా ఆఫీసర్లు ఈ ముఖియాగాడు కలిసి తినేస్తారు. విషయం మాంజీ దాకా వెళ్తుంది. తను కష్టపడి పగలగొట్టిన రాళ్లను ముఖియా అమ్ముకోవడం చూసి మాంజీకి కోపం కట్టలు తెంచుకుంటుంది. వెళ్ళి నిలదీస్తాడు. కానీ ముఖ్య మనుషులు మాంజీని కొట్టి గెంటేస్తారు. మాంజీ అక్కడ అవమానపడ్డాడు, కానీ ఓడిపోలేదు. న్యాయం కోసం ఏకంగా ఢిల్లీ వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. కానీ చేతిలో చిల్లుగా ఉండదు. టికెట్ లేదని చెప్పి వాళ్ళు రైలు నుంచి కిందకి తోసేస్తారు. అయినా సరే మాంజీ వెనక్కి తగ్గడు. రైలు కాకపోతే నడిచి వెళ్తానని చెప్పి డిసైడ్ అయిపోతాడు. అలా రైలు పట్టాల వెంబడి బీహార్ నుంచి ఢిల్లీకి పదమూడు వందల కిలోమీటర్ల దూరం నడక మొదలు పెడతాడు. చూసిన వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటారు. కానీ అతని లక్ష్యం ఒకటే, ఢిల్లీకి వెళ్ళాలి, ప్రధానిని కలవాలి, తన ఊరికి రోడ్డు తేవాలి. జనం పిచ్చోడని రాళ్ళు వేస్తున్నా కూడా నవ్వుతున్నా కూడా మాంజీ పట్టించుకోడు. ఎందుకంటే ఆ ప్రయాణం చిన్నది కాదు, ఏకంగా పదమూడు వందల కిలోమీటర్లు.
దారిలో విపరీతమైన చలి వేస్తూ ఉంటే కప్పుకోవడానికి దుప్పటి కూడా లేక రోడ్డు పక్కన పడి ఉన్న ఒక బ్యానర్ని చుట్టుకొని పడుకుంటాడు. అతను వెళ్తూ ఉంటే చూడడానికి ఏదో ఉద్యమం చేసేవాడిలా కనిపిస్తాడు. అది చూసి దారిలో చాలామంది జనం అతనికి తోడుగా నడవడం మొదలు పెడతారు. అలా వేల మంది జనంతో కలిసి మాంజీ ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి ఆఫీస్ దగ్గరికి చేరుకుంటాడు. కానీ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అతన్ని లోపలికి వెళ్ళనివ్వరు. తన దగ్గర ఉన్న ఒకే ఒక ఆధారం పాత పేపర్లో ఉన్న ప్రధాని ఫోటో. అది చూపిస్తే అయినా సరే లోపలికి పంపిస్తారని అమాయకంగా ఆశపడతాడు. కానీ ఆ సెక్యూరిటీ వాళ్ళు కనికరం లేకుండా మాంజీని కొట్టి ఆ పేపర్ను ముక్కలు ముక్కలు చేసి అక్కడి నుంచి తరిమేస్తారు. న్యాయం జరుగుతుందని ఎంతో ఆశతో వెళ్ళిన మాంజీ విరిగిన మనసుతో చెదరని ధైర్యంతో మళ్ళీ తన ఊరికి తిరుగు ప్రయాణం అవుతాడు. ఊరికి రాగానే మళ్ళీ సుత్తి ఊలి పట్టుకుని పని మొదలు పెడతాడు. అయితే ఈసారి సీన్ మారుతుంది. మాంజీ కష్టాన్ని చూసి ఇన్నాళ్ళు నవ్విన ఊరి జనం ఇప్పుడు సిగ్గుపడి అతనికి సహాయం చేయడం మొదలు పెడతారు. అందరూ కలిసి పని చేస్తూ ఉంటారు. ఇది చూసి ఆ ముఖియా గాడికి కాలిపోతుంది. ఎలాగైనా ఆపాలని చెప్పి ఫారెస్ట్ ఆఫీసర్లతో చేతులు కలిపి ఒక ప్లాన్ చేస్తాడు. మాంజీ కొండను పగలగొట్టి ప్రభుత్వం ఆస్తిని రాళ్లను దొంగిలిస్తున్నాడని చెప్పి అక్రమ కేసు పెట్టి జైల్లో వేయిస్తాడు. కానీ ఈసారి మాంజీ ఒంటరి కాదు. ఆ రిపోర్టర్ ఊరి జనాలందరినీ వెనకేసుకుని పోలీస్ స్టేషన్ ముందు పెద్ద ధర్నా చేస్తాడు. పెద్ద పోలీస్ ఆఫీసర్కి విషయం మొత్తం అర్థమవుతుంది. ఇది ముఖ్య ఫారెస్ట్ వాళ్ళు ఆడుతున్న డ్రామా అని చెప్పి తెలుసుకుని వాళ్లకు వార్నింగ్ ఇచ్చి మాంజీని సగౌరవంగా విడుదల చేస్తారు. తర్వాత మాంజీ మళ్ళీ తన మిషన్లో పడిపోతాడు. కాలం చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది. పద్దెనిమిది వందల ఎనభై రెండు వస్తుంది. అప్పటికి మాంజీ కొండను పగలగొట్టడం మొదలుపెట్టి ఇరవై రెండేళ్లు గడిచిపోయి ఉంటాయి. చివరికి ఆ రోజు రానే వస్తుంది. మాంజీ ఊరు జనం కలిసి కొండకు అడ్డంగా ఉన్న చివరి పెద్ద రాయిని పగలగొడతారు. అడ్డుగోడ కూలిపోతుంది. దారి పూర్తయిపోతుంది. ఊరంతా కూడా పండగలాగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. డప్పులు కొడుతూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. కానీ ఆ సంబరాల మధ్యలో మాంజీ ముసలి కళ్ళు మాత్రం వేరే దృశ్యాన్ని చూస్తూ ఉంటాయి. అతనికి తన యవ్వనం తిరిగి వచ్చినట్లు, తన ప్రాణమైన ఫగోనియా తన పక్కనే ఉండి నవ్వుతున్నట్లు, తన విజయాన్ని చూసి మురిసిపోతున్నట్లు అనిపిస్తుంది. అతను తన భార్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు. ఇరవై రెండేళ్ల రక్తం చెమట దారబోసి ఆ భారీ కొండ గర్వాన్ని అణిచేస్తాడు. ఆ దారి పొడవు కేవలం నూట పది మీటర్లు ఉండొచ్చు. కానీ అది రెండు ఊర్ల మధ్య ఉన్న యాభై ఐదు కిలోమీటర్ల దూరాన్ని కేవలం పదహైదు కిలోమీటర్లకు తగ్గించేసింది. ఎంతో మంది ప్రాణాలను కాపాడే దారిగా మారిపోయింది. చివరికి రెండు వేల ఏడులో తన డెబ్బై మూడవ ఏట మాంజీ క్యాన్సర్తో పోరాడుతూ కన్నుమూస్తాడు. బీహార్ ప్రభుత్వం అతని త్యాగాన్ని గుర్తించి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తుంది. మాంజీ పని పూర్తి చేసిన ముప్పై ఏళ్ల తర్వాత ప్రభుత్వం ఆ దారిని తారు రోడ్డుగా మారుస్తుంది. ఈ రోజుకి కూడా ఆ ప్రాంత ప్రజలకు ఆ దారి ఒక జీవనాడి. ప్రేమ కోసం ఒక మనిషి సుత్తి ఉలితో కొండనే కరిగించిన ఒక అద్భుతమైన నిజ జీవిత కథ ఇది. దశరథ్ మాంజీ తన భార్య మీద ప్రేమతో ఇరవై రెండేళ్లు కష్టపడ్డాడు. అసలు ఈ రోజుల్లో ప్రేమ కోసం ఎవరైనా ఇంత దూరం వెళ్తారా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో చెప్పండి. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Don't forget subscribe. Thanks for watching.